భళి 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 రా భళి సాహోరే బాహుబలి.
రాబోయే కాలంలో ఎలక్షన్స్ లో మనం మీరందరూ కూడా గమనించి మీకు పని చేసి ఉంటేనే, మీకు అందరికీ ఇబ్బంది కలగకుండా ఉంటేనే, మేము మీకు సేవ చేశామంటేనే మీరు తప్పనిసరిగా వారికి ఓటేసి గెలిపించుకోండి. ఎందుకంటే
ఈ ప్రభుత్వంలో ఏమి చేసినావు?
కాబట్టి మీరు యోచించి మేమందరం కూడా మీకు కష్టపడి చేశామా లేదా.
చెప్పు. కాణిపాకం కాడికి వచ్చి ప్రమాణం చేదురా.
ఇప్పుడు రెండు సార్లు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు చాలా మంది ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా.
దోచుకో దాచుకో, ఎవరు దోచుకుంటున్నారు, ఎవరు దాచుకుంటున్నారు?
కానీ మేము ఎక్కడ ఎవరికైనా ఇబ్బంది పెట్టాలని, ఇంకొకరికి ఇబ్బంది పెట్టి ఇంకొకరికి మేలు చేయాలని అట్లా ప్రవర్తి అట్లా ప్రసక్తి చేయం. ఎప్పుడు
ఇద్దరం ఏదో ఒక డాక్టర్ దగ్గరికి పోదాము, మీరు మానసిక వ్యాధి ఉన్నదో తెలిసిపోతుంది.
కొన్ని ఆర్థిక పరిస్థితుల వల్ల కొన్ని డెవలప్మెంట్ చేయలేకపోయి ఉండొచ్చు, కొన్ని చేసి ఉండొచ్చు,
ఆ రోజే నువ్వు రాజీనామా చేస్తుంటే నువ్వు హీరో అయిపోయావు అని నేను సలహా
కొన్ని ఇబ్బందులు చిన్న చిన్నవి కలిగి ఉండవచ్చు కొంతమందికి. అవి అలవాట్లు పొరపాట్లు కొన్ని అక్కడక్కడ జరుగుతూ ఉంటాయి.
ఇచ్చిన. నీ స్థానంలో నేను ఉంటే రాజీనామా చేస్తుండేవాడిని.
ఈ రాష్ట్రాన్ని ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దేదానికి మీరందరూ కూడా పునాదులు వేస్తారు. ఆ మాదిరిగా మీరందరూ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారని చెప్పి తెలియజేస్తూ.
ఈ చెత్త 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 మాటలు మీడియాకు మాట్లాడుకోవడం నీకు సిగ్గు లేదా మల్లికార్జున రెడ్డి అని చెప్పి.
భళి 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 రా భళి సాహోరే బాహుబలి.